జపాన్లో పర్యటిస్తున్న తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం కీలక ఒప్పందాలు చేసుకుంటుంది. హైదరాబాద్లో ఎకో టౌన్ ఏర్పాటుకు జపాన్కు చెందిన ప్రముఖ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇందులో భాగంగా పర్యావరణ పరిరక్షణ, వ్యర్థాల నిర్వహణ, రీసైక్లింగ్ రంగాల్లో భాగస్వామ్యం పంచుకుంటుంది. కిటాక్యుషు సిటీ మేయర్ కజుహిసా టేకూచితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో పాటు అధికారులు భేటీ అయ్యారు. పర్యావరణ అనుకూల సంకేతాలు, సాంకేతికతలు, పరిశుభ్రమైన నగర మోడల్స్, నదుల పునరుజ్జీవ విధానాలపై చర్చలు జరిపారు. EX Research Institute, P9LLC, Nippon Steel Engineering, New Chemical Trading, Amita Holding సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో లెటర్స్ ఆఫ్ ఇండెంట్ పై రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, కంపెనీల ప్రతినిధులు సంతకాలు చేశారు. కిటాక్యుషు మాదిరిగా హైదరాబాద్ను శుభ్రమైన సుస్థిర నగరంగా తీర్చిదిద్దే దిశగా ఈ ఒప్పందాలు జరిగాయి. ఒకప్పుడు పారిశ్రామిక కాలుష్యంతో ఇబ్బందులు పడ్డ కిటాక్యూషు నగరం ఇప్పుడు ప్రపంచంలోనే పరిశుభ్రమైన నగరాల్లో ఒకటిగా ఎలా మారిందో మేయర్ టేకుచి వివరించారు. తమ అనుభవాలు, పర్యావరణ పరిరక్షణకు చేపట్టిన ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానాన్ని తెలంగాణతో పంచుకునేందుకు ఆసక్తి ప్రదర్శించారు. ఉపాధి కల్పన, అభివృద్ధి, సంపద సృష్టితో పాటు పర్యావరణ పరిరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన అన్నారు. హైదరాబాద్లో ఎకో టౌన్ అభివృద్ధి చేయడం ద్వారా భవిష్యత్ తరాలకు ఆహ్లాదకరమైన పరిశుభ్రమైన వాతావరణాన్ని అందించగలమనే విశ్వాసాన్ని వ్యక్తపరిచారు. అంతకుముందు కితాక్యూషు మేయర్ను కలుసుకున్నారు. నగర mayor Kazuhisa Takeuchi CM Revanth Reddy, మంత్రి శ్రీధర్ బాబుతో పాటు అధికారులను అక్కడి సాంప్రదాయ పద్ధతిలో ఘనంగా ఆహ్వానించారు. డప్పులు వాయిస్తూ, సంప్రదాయ నృత్యం చేస్తూ తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందానికి గ్రాండ్ welcome చెప్పారు. ఒకప్పుడు జపాన్లో అత్యంత కాలుష్యంతో నిండిన నగరంగా కితాక్యూషు ఉండేదని, ఇప్పుడు పర్యావరణ పరిరక్షణలో ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని mayor Kazuhisa Takeuchi CM Revanth రెడ్డికి వివరించారు.